సార్ నమస్కారం అండి.
చెప్పు నాన్న. హరే కృష్ణ నాన్న.
హరే కృష్ణ.
ఉమ్.
ఏంటండి ఈ గొర్రెల గురించి, అసలు ఈ గొర్రెల కాపరి ఎవరు? ఆ? ఈ గొర్రెల కాపరికి గోవుల కాపరికి తేడా ఏంటి సార్?
ఉమ్.
మా ఊరు గొర్రెల కాపరి అనుకునే వాళ్ళకి.
అయితే ఉమ్, మన మనం ప్రశ్న అంటే ఒక పాజిటివ్లోంచి వెళ్దాం.
సార్.
ఓకే, ఆ పాజిటివ్నెస్ కోసం మనం ముందు మంత్రం చెప్పుకుందాం.
ఆ.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అయితే మీరు అడిగిన ప్రశ్న గోవుల కాపరి, గొర్రెల కాపరి.
గొర్రెల కాపరి.
మీరు పరిశీలన చేయాలి, అనాలిసిస్ చేయాలి.
ఆ.
అనాలిసిస్ చేస్తే గోవుల కాపరి అయినటువంటి కృష్ణ భగవానుడి యొక్క తత్వం ప్రపంచవ్యాప్తంగా ఇస్కాన్ ద్వారా వ్యాప్తి చెందింది.
వ-
అంతకుముందు లక్షల సంవత్సరాలుగా ఉంది. ఎవరెవరైతే ఈ గోవుల కాపరిని అనుసరిస్తున్నారో వారిలో కొన్ని లక్షల మంది విదేశస్తులు ఉన్నారు. వారు అందులో క్యానిబల్స్ కూడా ఉన్నారు, అంటే మనుషుల్ని తినేటువంటి జాతి.
ఉమ్, మనుషులు తిని
అటువంటి వాళ్ళు పరిపూర్ణ శాకాహారులై శుద్ధ సాత్వికమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. అక్కడ ఉండేటువంటి తల్లులు ఈ కృష్ణ చైతన్యంలోకి వచ్చి, భక్తి మార్గంలోకి వచ్చి వాళ్ళు సనాతన సాంప్రదాయాన్ని చాలా చక్కగా పాటిస్తున్నారు, సంస్కృతిని పాటిస్తున్నారు, సంస్కారాలను నేర్చుకుంటున్నారు, సంస్కృతం కూడా నేర్చుకుంటున్నారు. చాలా పరిపూర్ణమైనటువంటి ఆధ్యాత్మిక జీవితం గడుపుతున్నారు. వేరే ఇక్కడ చూస్తే చీరలు కట్టుకున్నటువంటి మన తల్లులే గొర్రెల్లాగా మారి పిచ్చోళ్ళలాగా తయారైపోయి పిచ్చి పిచ్చి కేకలేస్తూ, వాడే నా మొగుడు వీడే నా మొగుడు అంటూ ఒక విధమైన ఒక వెర్రి. యాక్చువల్గా తెలంగాణ పోరుగడ్డ. సో ఆఫ్టర్ ఫాలోయింగ్ this గొర్రెల కాపరి బెకమే ఎర్రగడ్డ. సో పోరుగడ్డని ఎర్రగడ్డ చేసే బ్యాచ్ మనకు అవసరమా చెప్పినా? వేస్ట్ కదా. వాళ్ళు మన వాళ్ళే. అంతెందుకు ఇప్పుడు కింద నేను లిఫ్ట్ దగ్గర నిలబడినప్పుడు రాసి ఉంది, శిరీష వెట్స్ ఏవో పాలు పెరుగు అని రాసి ఉంది.
హ్మ్.
శిరీష ఎవరు? మన పిల్ల.
మన పిల్ల.
ఇప్పుడు ఆ మ్యాటర్ పాలు ఇంకోటి ఇంకోటి ఆ పేర్లు పెట్టారు. అతను కూడా ఇంటి పేరు లేకపోతే అతనికి ఏం బతుకుండదు. వాళ్ళ నాన్న పేరు వెంకటరామ ఏదో ఉంటుంది. ఆ వచ్చిన తల్లుల బొట్టు ఒకటి తీసేశారు. చీర, మెట్టెలు, తాలిబొట్టు, నలపూసలు అంతా మన తల్లులే. మైండ్ పాడవడం వల్ల అలా అయ్యారు. సో ఒక మీరు ఆలోచించండి, ఎవరైనా పదో తరగతి నుంచి ఇంటర్లోకి వెళ్ళాలి, ఇంటర్ నుంచి డిగ్రీలోకి వెళ్ళాలి, కిందకి వెళ్ళకూడదు. సో భారతీయ తత్వం చాలా గొప్పది. So we want personalities like Aryabhatta. Why this Bhatta?
హ్మ్.
తర్వాత
హ్మ్. నెక్స్ట్ సార్, ఈ ఎవరైతే దేవుని బిడ్డలు ఉన్నారో వాళ్ళకు వాళ్ళు మేము మేమంతా గొర్రె పిల్లలం, గొర్రె బిడ్డలం అని అంటూ ఉంటారు కదా. మరి ఈ గొర్రెల కాపరి ఆయన గొర్రెలకే కాపరియా, లేకపోతే ఈ దేవుడి బిడ్డలకు కాదా, మనుషులకు కాదా?
అంటే వాస్తవానికి మీరు వాళ్ళ పుస్తకం చూస్తే, నాడు బుక్ పెట్టాను చూడు, దా thank you, నువ్వు కూడా తిరగాయి లోపల. సో మీరు ఇందులో చూస్తే వీళ్ళ మెంటాలిటీ ఏమిటి అంటే, శాంపిల్ కూడా చెప్తున్నా, శాంపిల్కి
అదే
ద్వితీయ ఉపదేశము, అందులో పదమూడో అధ్యాయంలో పన్నెండు నుంచి పదహారు వరకు, నీవు నివసించటకు నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న నీ పురములలో ఏదో ఒక దానియందు పనికిమాలిన కొందరు మనుషులు నీ మధ్య లేచి మీరు ఎరుగని ఇతర దేవతను పూజింతుము రండి అని తమ పుర నివాసులను ప్రేరేపించిరని నీవు విన్న ఎడల నీవు ఆ సంగతి శోధించి పరీక్షించి బాగా విచారింపవలెను. అది నిజమైన ఎడల, అనగా అట్టి హేయమంది నీ మధ్యన జరిగిన ఎడల ఆ పుర నివాసులను అవశ్యంగా కత్తి చేత సంహరించి దాన్ని దానిలో ఉన్న సమస్తమును దాని పశువులను సమస్తమును కత్తి చేత నరికి నిర్మూలనం చేయవలెను. అక్కడ కొల్లగొట్టిన సొమ్మంతటిని విశాల వీధిలో నీ దేవుడైన సైకోగాడి పేరిట ఆ పురమును దాన్ని కొల్లగొట్టిన సొమ్మును అగ్నితో బొత్తిగా కాల్చివేయవలెను. అది తిరిగి కట్టబడక ఎల్లప్పుడూ పాడు దెబ్బై ఉండవలెను. వీడు గాడ్ ఏంటండి? ఇప్పుడు వాళ్ళని ఏం చేయాలి?
అదే
మనం వాళ్ళని అలాగే చేయాలా? ఇప్పుడు వాళ్ళకి తెలియని దేవుడి గురించి చెప్తే వాళ్ళని అలా కాల్చేయాలి తగలిచ్చేయాలి అని చెప్పాడు వాడు సైకోవాడు. మరి ఇప్పుడు మనకు పరిచయమే లేదు కదా, ఎడారి మతాలు వన్ టూ మనకు పరిచయం లేదు, ఆ మాటకు మనకు అక్కర్లేదు. మన దేశాన్ని మొక్కలు చేసిన మతాలు, మన ధర్మాన్ని నాశనం చేసిన మతాలు, మన దేవాలయాల్ని ఆక్రమించినటువంటివి. కాబట్టి ఆ దరిద్రాన్ని ఎవడైతే నెత్తిన పెట్టుకున్నాడో ఇక్కడ వాళ్ళు పుట్టి వాడు దరిద్రుడే. దరిద్రుడు means in the sense of జ్ఞానహీనుడు. So ఇది జ్ఞానభూమి, ఇక్కడ జ్ఞానహీనులు ఎందుకు దరిద్రం?
ఆ! అదే. నే- అది లాస్ట్ సార్. సార్, ఈ ఎడారి మతస్థులు మన గోదావరి జిల్లాల దాకా వచ్చేసారు. అసలు ఏంటి సార్ వీళ్ళు రావటానికి గల కారణాలు?
ఎవరు రాలేదు నాన్న, అందరు ఇక్కడ వాళ్ళకే పుట్టారు.
హుహు. అదే.
ఇక్కడ జస్ట్ వాళ్ళ మైండు అలా దిగజారింది దిగజారింది. ఆ దిగజార్చిన వాటిల్లో అంటే నన్ను అడిగితే ఈ భూమి మీద ఓ మనిషిని దిగజార్చడంలో బైబిల్ని మించింది లేదు. ఫస్ట్ అవార్డు దానికి ఇవ్వాలి, ఓ మనిషిని దిగజార్చడం. ఇందాక ఒక జర్నలిస్ట్ పశువు, వాడు జర్నలిస్ట్ రూపంలోనే జంతువు, అదే పేరుతో ఉంటాడు.
హుహు.
సో వాడు నాతో ఇంటర్వ్యూ చేశాడు కొన్ని రోజుల క్రితం. వాడు దాన్ని పబ్లిష్ చేయలే, ఎందుకని? వాడు గొర్రె.
అదే. హ్మ్.
సో గొర్రె ఆ మెంటాలిటీతో వచ్చాడు. ఇప్పుడు దొంగని దొంగ అంటే ఆ thank you అంటే అండగా.
అదే.
సో అలాగా వీడు గొర్రెలు అనేసరికి ఈ గొర్రె కాలిపోయి వాడు ఇంటర్వ్యూ ఫేస్తో వచ్చి నన్ను అప్లోడ్ చేయలేదు, నన్ను తిడుతూ వీడియోలు చేస్తూ ఉంటాడు. ఇంకా అది వాళ్ళ ప్రేమ మతం కదా, ఆ ప్రేమ ఎలా ఉంటుందో ఆ వీడియోలో ఉంటుంది.
హ్మ్.
ఈ Radha Manohar గాడు మందు కొట్టేస్తాడు, ఈ Radha Manohar గాడు మొక్కలు తినేస్తాడు, అలా ఏదేదో. నేను ఒక్క భోజనమే చేస్తా, నువ్వు అరిచి గీ పెట్టినా రెండోసారి తిన్నాను నేను. ఇప్పుడు ఏదైనా ఒక మాట అంటే దాన్ని నిరూపించాలిగా. నీకు వివాహం అయిందా, మీ ఆవిడ ఎక్కడ ఉంది అని అడగకూడదు.
లేదండి.
వివాహం అయిందంటే అవ్వలేదని మీ పిల్లలు ఎంతమంది అడగకూడదు కదా. మొదటి దానికి ఎస్ చెప్తే మిగిలిన అడగాలి. అలాగా. సో కాబట్టి ఈ నీతి లేని వాళ్ళని కొంటారు. నీతి లేని వాడే కదా అమ్ముడవగలడు. ఈ అమ్ముడైపోయిన బ్యాచ్ అజ్ఞానం బ్యాచే గొర్రెలుగా ఉన్నారు అంతే. వాళ్ళంతా ఇక్కడోళ్ళే, కానీ వాళ్ళంతా మన సాటి వాళ్ళు కదా, సాటి తెలుగు వాళ్ళు, సాటి హిందువులు, సాటి మనుషులు. అలా దిగజారి పాడైపోతే ఎంత బాధగా ఉంటుంది. ఓ తల్లి ఏడుస్తూ చెప్తుంది, చదువుకోమని పంపించాము, పంపిస్తే ఆ దరిద్రులు మా అబ్బాయిని మతం మార్చేశారు, వాడు నన్ను అమ్మ అని కూడా పిలవడంట మతం మారితే తప్ప. అంత లుచ్చా మతం.
క్రైస్తవం అంటే ఏమనుకుంటున్నావు? మనుషుల్ని. ఇప్పుడు వాడు చెప్తాడు, బే ఈ పుస్తకంలో ఏం చెప్తా అంటే, నేను శాంతిని పంచుటకు వచ్చిందని మీరు తలంచుతున్నారా? లేదు, నేను ఖడ్గము పంచుటకే వచ్చింది. ఒకని కుటుంబంలో భర్తకు భార్యకు తండ్రికి కుమారునికి నేను విరోధం పెట్టవచ్చితిని అని స్పష్టంగా చెప్పాడు, స్పష్టంగా చెప్పాడు. కాబట్టి మనం ఇప్పుడు ఈ దరిద్రం మన వాళ్ళకి ఎక్కడం అంటే మన వాళ్ళు బికమే డిసీజ్డ్. మనం కోప్పడకూడదు,
అదే అదే.
మన వాళ్ళు చూసి హేట్ చేయకూడదు. మన వాళ్ళు కదా, పాపం కదా. You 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 hate disease, not patient.
అదేలే సార్.
So ఎవడైతే క్రైస్తవంలోకి వెళ్ళో they are patients. So we should pity on them.
హ్మ్. Sir, బైబిల్‌లో బూతులుండయి. బైబిల్ నిండా బూతులే ఉండాయని మీరు అంటూ ఉంటారు.
అంటలేదు నాన్న. పోనీ నీకు దమ్ముంటే, నీకు దమ్ముంటే నువ్వు మగ పుట్టుకు పుట్టావు కాబట్టి, ఆడపుట్టుకు పుట్టిన వాళ్ళతో వాళ్ళు చదివించలేం, మగవాళ్ళతోనే కష్టం, మగవాళ్ళే చదవలేరు.
ఆ! సార్. వద్దులేండి.
సో నువ్వు దీన్ని, వీళ్ళ పార్టీ అధ్యక్షుడి పేరు యెహోవా, వాడికి ఇద్దరు పిల్లలు, వాడి పిల్లల్ని ఎవరెవరు ఎలా కొంచెం ఇప్పుడు భాష చెప్పాలంటే మింగారో, ఇక్కడి నుంచి నువ్వు జస్ట్ ఇక్కడి నుంచి ఐదు లైన్లు చదువు చాలు. నువ్వు నే దరిద్రం నేను చదవను, నువ్వు పైకి చదవాలి గట్టిగా గట్టిగా.
ఒక తల్లికి పుట్టిన ఇద్దరు. వద్దులే సార్ మరి.
ఏ నువ్వు అన్నావు
అహా! అహా! ఇంగ్లీష్ మీడియం అయినా అవసరం లేదు సార్. ఇక్కడ కొన్ని పదాలు నేను అంటే అర్థమయ్యే తెలిసి పదాలు చదవాలన్నా కూడా కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. అంటే మనం ఇలాంటివి మాట్లాడకూడదు.
కదా, మగవాళ్ళే చదవలేరు.
అదే సార్.
ఇప్పుడు ఐదో లైన్ చదువు సరే.
హ్మ్.
వారి డాష్ను నలిపేది
ఏ వారి ఆ! ఆ! అయి మనం చదవకూడదు.
కదా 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 కదా.
అబ్బాయిలయ్యుండి కూడా చదవకూడదు అలాంటి పదాలు. కాకపోతే
సో ఇప్పుడు నేను బైబిల్ని బూత్ అంటలేనా, బూతు కాబట్టి బైబిల్ అంట, అర్థమైందా?
అదే.
అది బూతు కాబట్టి బూతు బైబిల్ అన్నారు. బైబిల్ బూతు అంటలేనా, బూతు ఉంది కాబట్టి బైబిల్ అన్నారు, అంతే. నానా అదే వారి శుద్ధం, అంతే.
అదేలే. కాకపోతే వాళ్ళంటుంది ఏదైతే మీరు మేము చెప్పడానికైతే మత ప్రచారం చేస్తున్నాము. మీరు వాడుతున్నారు కదా! మీకు ఆలోచన లేదా అని కూడా వాళ్ళంటున్నారు.
ఏంటది?
మత ప్రచారం చేయటం తప్పు కాదు. మేము మత ప్రచారం చేయటం తప్పేం కాదు. మీరు మారటమే తప్పు. మీరు మమ్మల్ని ఎందుకు అంటున్నారు? మారుతుందే మీరు కదా! అని వాళ్ళంటారు. ఆ!
ఇప్పుడు ఎవరు మారుతారు? అజ్ఞానులు మారుతారు. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళాక తింటారుగా, మరి నేను తిన్నాం, నేను రేపు మధ్యాహ్నమే.
అదేలెండి.
ఇప్పుడు ఓ పిల్లోడికి ఇచ్చామనుకో తింటాడు, వాడు శిశువు. మతం మారేవాడు పశువు, అజ్ఞానం.
అంతే. హుహు.
కాబట్టి మనం చెప్పాలి. ఆ బాధ్యత నాలాంటి వాళ్ళు కొందరు తీసుకున్నారు.
హ్మ్.
ఇంకో అది ప్రమాదం రే అటు వెళ్ళకు. ఇదివరకు ఎప్పుడో చిన్నప్పుడు ఓ సినిమా పేరు తెలియదు నాకు, టౌను పక్కకెళ్ళద్దురా డింగరి అనేది పాట ఉంది. అలాగా బైబిల్ పక్కకెళ్ళద్దురా డింగరి, పాస్టర్లాగా మారద్దురా, పాపిలాగా మారద్దురా, గొర్రెలాగా కావద్దురా, శవంలాగా ఏడవద్దురా, అంతే.
అదేలే. నెక్స్ట్. హ్మ్. సార్ ఇలా మతం మారే వాళ్ళందరూ అసలు వీళ్ళని ఏం చేయాలి? మతం మారినోళ్ళని మార్చుకొని తెచ్చుకోవటమేనా?
లేదు, మన మనం నాన్న మనం మనం మన యొక్క విధానం, వేదం, ఉపనిషత్తులు ఇవన్నీ ఏం చెప్తుంటే సంగచ్చధ్వం సంవదధ్వం, కలిసి నడుద్దాం, కలిసి జీవిద్దాం అని చెప్తుంది.
లేకపోతే హ్మ్.
కాబట్టి వాళ్ళందరి పట్ల దయ చూపించాలి, జాలి చూపించాలి, ప్రేమ చూపించాలి, కోప్పడకూడదు, ఖచ్చితంగా కోప్పడకూడదు. వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎంత గొప్ప మంది ఋషులు పుట్టిన నేలలో పుట్టాం, ఎంతమంది వీరులు పుట్టిన నేలలో పుట్టాం, మనం వాళ్ళకి వారసులం, ఒక ఎండిపోయిన శవానికి మనకి ఏ సంబంధం లేదు అది చెప్పాలి. చెప్పి మనం ఎక్స్ప్లెయిన్ చెయ్యలేదు కాబట్టి వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేశారు, వాళ్ళు తప్పే ఉంది కదా.
లేదా? హ్మ్. అంతే.
అల్లూరి సీతారామరాజు ఎవరి మీద పోరాడాడు?
బ్రిటిష్ వాళ్ళ మీద. అదే.
ఇప్పుడు అల్లూరి సీతారామరాజు పోరాడిన ప్లేసులో వాళ్ళు ఆ బ్రిటిష్ మతంలోకి వెళ్ళిపోతే ఆయన పోరాటానికి ఏమైనా ఉపయోగం ఉందా?
లేదు.
ఇక్కడ అల్లూరి సీతారామరాజు వీరుడు, రెండు చెక్కల మీద ఏలాడదీసిన శవం బీరుడు, ఈ పాస్టర్లు బీరు బాటిలోళ్ళు.
అంతే.
కాబట్టి నీతి లేని వాళ్ళు పెరగడం సమాజానికి మంచిది కాదు.
హ్మ్.
అర్థమైందా? ఇప్పుడు అలా నీతి లేని వాళ్ళ మతంలో ఆ అక్క బావ ఉన్నారు తెలుసుగా, బావ తెలుసా నీకు?
హ్మ్.
వర్షం అది ఆపుతుంటాడు, వాళ్ళ అబ్బాయి వర్షం తెప్పించేస్తుంటాడు, వర్షమా ఆగిపో అంటాడు, వర్షం ఆగిపోతుంటుంది. వాళ్ళ అబ్బాయి వర్షం వచ్చేమంటాడు. మరి వర్షాన్ని ఆపే కెపాసిటీ ఉన్నప్పుడు మొన్న ఏదో ఇక్కడ ఇక్కడ మొన్న మొన్న మునిగిపోయింది కదా, మన వాళ్ళు తాడు పెట్టి కింద మీద పడ్డారు కదా, అప్పుడు ఏం చేస్తున్నాడు ఈ బావా?
హ్మ్. అవును. వరదలు మునిగిపోయింది.
దానికి తోడు ఇప్పుడు మామూలుగా మన అందరికీ తెలుసు కాంగ్రెస్ హిందువులకు వ్యతిరేకం, ఆ పార్టీ పెట్టింది WHO Hume అని ఒక బ్రిటిషోడు, దాన్ని ఫాలో అయినవాడు మన పొట్టోడు.
హ్మ్. అవును. హ్మ్.
ఓకే, సో మనకు తెలుసు. ఆ పార్టీ మన దేశ ధర్మనాశనం చేసింది. అది మన అందరికి కనబడింది, కనబడుతూనే ఉంది.
హ్మ్. అదే.
ఇప్పటికి కూడా ఆ ఎంతమంది ఎవరెవరు పుట్టిన బ్యాచో తెలియని వాళ్ళంతా అక్కడ ఉండడం వలన వాడు వాడు వాళ్ళ నాన్న పేరు ఒకటి, వాడి పేరు ఒకటి, వాడి పేరు చివర ఒకటి ఉంటుంది, రకరకాలుగా అంతా కాలకోట అదంతా ఉంటుంది కదా.
హ్మ్. అదేలే. రహస్యంలో.
పంచకోట్ల కాషాయం అంటాడు.
ఆ!
అలా అలాంటి బ్యాచ్ అంతా అక్కడ ఉన్నారు. అందులో ఈ ఆలిబిత్తరాయన మహా ఈ అక్క కూడా చేరింది. చేరి టీటీడీకి హుండీలో డబ్బులు వేసేది ఎవరు? హిందువులు.
హిందువులు. అవును సార్.
షర్మిల ఎవరు? క్రిస్టియను.
జస్ట్
షర్మిల ఎవరు? Congress party.
Congress.
Congress party హిందువులకు వ్యతిరేకం. షర్మిల ఫాలో అయ్యే మతం హిందువులకు వ్యతిరేకం. ఇప్పుడు ఉదాహరణకి నువ్వు ఇంటికి వెళ్తూ దారిలో చపాతీలో పరోటాయో భోజనమో కొనుక్కుని తింటావు. నేనేమన్నా కామెడీ చేయడానికి?
అంతే.
వాడి చొక్కా వాడిది, నీ చొక్కా నీది, నీ భోజనం నీది. నేను తిన్నాను, నేను తిన్నాను, అది నా నియమం. నీది నువ్వు తింటావు కదా.
అంతే.
తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులు వేసేది ఎవరు? హిందువులు.
హిందువులు.
కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? Number one. షర్మిలకి ఏం సంబంధం? Number two.
Number two.
గుళ్ళు కట్టద్దని చెప్పడం నువ్వెవరు? నువ్వు ఉన్నదే ఓ రాజకీయ పార్టీలో, నువ్వు ఫాలో అయ్యేదో ఒక రాజకీయ మతం. Who are to talk? Better you have shit, better to shut.
అంతే.
Continue. Last question, they're waiting.
లా ఆ! Sir.
Okay నన్ను ఐదు నిమిషాలు క్లోజ్.
Okay sir. ఆ! సార్, దేవాలయాల్లో అన్ని మతస్థులు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అసలు వాళ్ళు ఎలా చేయాలనిపించింది సార్? మన సొమ్ము తింటూ, మన దగ్గర పని చేయాలి. మళ్ళీ మన మతంలోని మార్చాలని వాళ్ళు అసలు ఏంటి సార్ వాళ్ళది? ప్రసాద మన మళ్ళీ మన ప్రసాదాలు తినరు. కానీ మనం ప్రసాదాలు మాత్రం కలుషితం చేస్తారు.
నీకు అర్థం కాలేదు నాన్న. ఇప్పుడు ఒక వేశ్యకి నీతి ఎక్స్పెక్ట్ చేయకూడదు.
అంతేలే.
అలాంటి ప్రాస్టిట్యూట్ రిలీజియన్లో వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి వాళ్ళకి C for Christianity, C for cheating, అది కామన్ అది. కాబట్టి వాళ్ళ వాళ్ళకి నీతి లేదు కాబట్టి ఆ మతంలోకి వెళ్ళారు. కాబట్టి వాళ్ళు నైతికత కోల్పోయారు. కాబట్టి ఏం పేరు బాబు నీ పేరు? వెంకటేశ్వరరావు. సర్టిఫికేట్లో హిందూ, టీటీడీలో జాయిన్ అయిపోయాడు. ఓ నమో వెంకటేశాయ అండవు, బొట్టు పెట్టుకోడు, ప్రసాదం తినడు.
పెట్టుకోడు. తినడు.
వీళ్ళంతా ఏ టైప్ అంటే మొగుడు తెచ్చే చీర కావాలి, మొగుడు తెచ్చే పూలు కావాలి, మొగుడు తెచ్చే ఆభరణాలు కావాలి, మొగుడు వద్దు ఆ జాతిది.
అది.
మీకు దానికి రుజువు ఏంటంటే ఈ గాడిద మీద వెళ్తున్నాడు చూడు వీడు, వీళ్ళ అమ్మ
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మీ నాన్న పేరేంటి?
శ్రీనివాసరావు గారు.
టక్ చెప్పు కదా.
అవును.
మా నాన్నగారి పేరు సత్యనారాయణ, టక్ చెప్పేసాం కదా.
అవును.
ఆ నాన్న పేరు అడుగు, ఎప్పటికీ చెప్పలేడు. అలాంటి బ్యాచ్ ఇది. కాబట్టి ఆ నీతి లేని బ్యాచ్ అందరూ అలాగే ఉంటారు. అందులో పెద్ద విషయం ఏం లేదు. బైబిల్ ఎక్కినోడు ఎవడైనా దిగజారుతాడు, అంత పెద్ద గొప్ప ఉంది. ఇప్పుడు ఒక అతను, ఇప్పుడు నీ పేరేంటి?
దీపక్ అండి. వెంకట దీపక్.
రేపేంటి?
ఆ?
రేపు రేపు సంతకం
రేపైనా వెంకట దీపక్కేనండి. దీపక్ అని చేస్తాను లేకపోతే ఆ?
మరి అజయ్ అలా చేయడు, సంతకంలో ఎర్రప్ప.
ఓ ఓహో
అది అది నీతి లేని బతుకంటే. Next.
Sir last question.
Last question ఏంటంటే, కృష్ణుడు మిమ్మల్ని ఏ విధంగా మార్చాడు? కృష్ణ భక్తుడు.
అది సార్, అదే సార్, కృష్ణుడితో మీ అనుబంధం, కృష్ణుడితో మీ ప్రయాణం, ఆ? కృష్ణుడు మిమ్మల్ని ఎలా మార్చారు ఏంటి సార్ దాని గురించి?
చిన్నప్పుడు నార్ల వెంకటేశ్వరరావు గారిని మాకు నాంటేళ్ళు ఉండేది సిక్స్త్లో సెవెంత్లో.
ఆ.
ఆ పుస్తకంలో చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఓ మంచి పుస్తకం కొనుక్కో.
అవును సార్.
అలా భగవంతుడి యొక్క దయ వలన పుస్తకాల పిచ్చ నాకు ఉంది అప్పుడు, ఇప్పుడు కూడా.
అదే.
అలా నా స్నేహితుడు పుస్తకం ఇచ్చాడు. వాడు ఇప్పుడు మీడియాలో ఉన్నాడు. వాడు ఆ పుస్తకం ఇచ్చినప్పుడు నేను పక్కన పడేసాను, మన దగ్గర బోల్డ్ ఉన్నాయి. తర్వాత చదవడం ప్రారంభించాను తొంభై ఏడులో.
తొంభై ఏడు.
ఆ పుస్తకం పేరు ఆత్మ సాక్షాత్కార శాస్త్రం.
హుహు.
ఆ పుస్తకం చదివి, ఓ జీవితం అంటే బైక్ మీద తిరగడం కాదు, మంచి మంచి చొక్కాలు, ప్యాంట్లు, జీన్సు, క్యాప్లు, గాగుల్స్ ఇది కాదు, లోపల వైపు తిరగడం, లోకం వైపు కాదు.
అదే.
అది శ్రీల ప్రభుపాదులు వారు, ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య వారి యొక్క పుస్తకాలు చదవడం ద్వారా నా ప్రయాణం మొదలై తర్వాత తొంభై ఏడులోనే ఇస్కాన్ తిరుపతిలో జాయిన్ అయ్యాను.
హుహు. అదే.
రెండు వేల నాలుగు వరకు అక్కడ ఉండి తర్వాత నా పర్యటన, నా ప్రయాణం అలా కొనసాగుతూ ఉంది. ఇప్పుడు కూడా వచ్చే ముందు హోమం చేసుకుని వచ్చాం.
అదే.
ఈ ఈ ప్రయాణంలో ఏంటి మీ ధైర్యం?
ఈ ప్రయాణంలో ఏంటి సార్ మీ ధైర్యం? ఎవరని మీ ధైర్యం?
ఈ బెంగాలీలో మాట ఉంది, రాకే కృష్ణ మారికే, మారే కృష్ణ రాకికే. అంటే if Krishna want kill you, nobody can save you.
బాగా చెప్పారు.
If Krishna want to save you, nobody can kill you.
అయ్యో.
కాబట్టి అవశ్య రకిబే కృష్ణ విశ్వాస పాలనా గురి. కృష్ణుడే మాకు బెంగాల్లో పాటలో చెప్తారు, కృష్ణ మాత కృష్ణ పిత కృష్ణ ధన ప్రాణ్ బోలో కృష్ణ భజో కృష్ణ కరో కృష్ణ శిక్ష నాదియా నాదియా గోద్రుమే నిత్యానంద మహాజన్ పాతియచ నామ హటో జీవేరా కరణ్.
సార్ ఎంతోమంది పాటలు పాడుతూ ఉంటారు, కానీ మీ పాట మాత్రం ప్రతిసారి అద్భుతంగా ఉండిద్ది. దాంతోపాటు మీరు కొన్ని కొన్ని పదాలకి మా యువత కానీ ఈ స సనాతన ధర్మం కాపాడే ప్రతి ఒక్కరికి ఒక ఉర్రూతలను ఇస్తూ ఉంటుంది.
మనిషి ఎప్పుడు జోష్తో ఉండాలి, ఎందుకంటే ఇది ఎప్పటికి అయినా యాష్ అయిపోతుంది కాబట్టి.
అంతే సార్.
నేనా అందుకని సర్వే జన సుఖినో భవంతు, సర్వే సజ్జన సుఖినో భవంతు.
సుఖినో.
Thank you నాన్న.
సార్ ఒక్క క్వశ్చన్ సార్ లాస్ట్ది. మూడు మీకు అన్ని మతాలు ఒకటేనా అనేది ఒక్క దాని గురించి చెప్తారా?
ఏంటి క్వశ్చన్?
అదే సార్, మీకు అన్ని మతాలు ఒకటేనా అంటే మన మన భారతదేశంలో అందరూ అన్ని మతాలు ఒకటే కదా, సమానంగా చూడాలంటారు కదా అనేది.
ఖచ్చితంగా కాదు.
Okay sir.
No no ఖచ్చితంగా కాదు కదా నాన్న.
సార్
పిచ్చోళ్ళ ఫిలాసఫీ అది.
అదే
ఇప్పుడు మొన్న ముద్రామయ్య అని మన పక్క స్టేట్ సీఎం, ఆయన ఉత్సవాలు, దసరా ఉత్సవాలు ఒక ముస్లిం లేడీ చేత ప్రారంభింపజేశారు. India is a secular country అనేసి.
అదే
సో మేమేమంటామంటే, if it is India is secular country, why not taking a homam in masjid and church?
అదే అదే
Why not worship Durga Puja in masjid and church? Why you are looting only temples? Why not charge church and mosque? కాబట్టి సెక్యులరిజం అనేది దరిద్రం, నపుంసకులకి, అది మనకు కాదు.
అంతే.
నానా ఆ నపుంసకుల్లో నువ్వు ఉండకుండా ఉండాలి అంతే.
ఖచ్చితంగా ఖచ్చితంగా
నాన్న నిరూపించండి, ఎవడైనా సెక్యులరిజం ఉందని నిరూపించండి, టెన్ ల్యాక్స్ ఇస్తాను నాన్న. Thank you నాన్న, thank you.
sir. Sir thank you, నమస్కారం అండి.
Hare Krishna నాన్న బంగారు, thank you నాన్న, Thank you.
హరే కృష్ణ గురువుగారు నమస్కారం.
రండి అయినా ప్లీజ్, చాలా నీరసంగా ఉంది.
అండ్ ఇంకా సో ఇంతటితో ఇక్కడ సమాప్తం. మళ్ళీ మనం కలుద్దాం రేపటి రోజున, మళ్ళీ గురువు గారితో ఇంకా మీటింగ్ పెట్టుకొని మిగిలిన వాటి గురించి కూడా మంచి చర్చిద్దాం. So please like, share and subscribe to V T V. నమస్తే
thank you.
అయ్య గారు. బా.
Srikrishna Krishna.
సంఘం.